స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి వేళ నేతలు ఆయన సేవలను స్మరించుకున్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గ్లోబల్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు రాపోలు జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ పై జరిగిన సమావేశంలో MLCలు ఎల్ రమణ, అద్దంకి దయాకర్, పలువురు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడిగా నిజాం నిరంకుశ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్న ధీశాలి అని వెల్లడించారు. అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి సైతం హాజరై నివాళులర్పించారు. కరీంనగర్లో కొండా లక్ష్మణ్ కు పుష్పాంజలి ఘటించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆయన స్ఫూర్తిని భావితరాలకు తెలిసేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నిజంగా భావితరాలకు ఒక స్ఫూర్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. కామన్ గా ఢిల్లీలో చలికాలం అంటే హీటర్లు వేసుకుంటారు, రగ్గులు కప్పుకుంటారు, తెల్లారిసరికి రగ్గులు పరిచయం అవుతాయి, హీటర్లు పనిచేయి. అటువంటి చలిలో 97 సంవత్సరాల కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ చలిలో దీక్ష చేశారంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం వారి యొక్క కమిట్మెంట్ ఎంతో మనం గుర్తించాలి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సందర్భంలో ఆయన యొక్క సొంత ఇంటినే ఆఫీస్గా మార్చి దారాదత్తం చేసినటువంటి గొప్ప వ్యక్తి, త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి యొక్క మహనీయుడు వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందు వాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.